వారాహి నవరాత్రులు జరుపుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. జరుపుకోవాలి అనుకునే వాళ్ళు ఈ నియమాలని పాటించేలాగైతేనే జరుపుకోండి. ఈ నవరాత్రులని జరుపుకోవాలి అనుకునే వాళ్ళలో సంకల్ప బలం గట్టిగా ఉండాలి. నెలసరి సమస్యలు లాంటివి ఉండకూడదు. అంటే ఇంట్లో అంటు ముట్టు లాంటివి ఏది ఉండకూడదు. మాంసాహారాన్ని, ఉల్లి వెల్లుల్లి లాంటి నిషిద్ధ ఆహారాలని ముట్టుకోకూడదు. అలాగే ఇంట్లో మగవాళ్ళు కూడా మద్యం సేవించేలాగైతే అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. కటిక నేలపైన నిద్ర చేయాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. పగటి నిద్ర పనికిరాదు. అమ్మవారి నవరాత్రులు జరుపుకోవాలి అన్న సంకల్పం ఉంటే సరిపోదు. 9 రోజుల పాటు కూడా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో పంచోపచారాలని, షోడశోపచారాలని నిర్వహించుకోవాలి. కుంకుమార్చన, పుష్పార్చన లాంటి వాటితో కూడా అమ్మవారిని పూజించాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీళ్లతో కానీ గోరువెచ్చని నీళ్లతో కానీ స్నానం చేసి అమ్మవారిని ఆరాధించాలి. అదేవిధంగా సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత సంధ్యా సమయంలో మళ్ళీ స్నానం చేసి అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి. ప్రతిరోజు కూడా కుంకుమార్చన, పుష్పార్చన, షోడశోపచారాలని నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అబద్ధాలు ఆడకూడదు, దుర్భాషలు ఆడకూడదు, తప్పులు చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ముఖ్యంగా ఆడవాళ్ళని బాధ పెట్టకూడదు. 9 రోజుల పాటు కూడా ఎర్రటి వస్త్రాన్ని ధరించి ఆ తల్లిని పూజించాలి. అమ్మని ఆరాధించాలి అనుకోవడం గొప్ప కాదు. నియమాలని పాటిస్తూ నిత్యము అమ్మవారి నామస్మరణతో, నియమ నిష్టలతో ఆ తల్లికి ప్రీతి పాత్రంగా నడుచుకుంటే ఆ తల్లి కృపని నోచుకున్న వాళ్ళమవుతాం. శ్రీమాత్రే నమః.